మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు అన్న వరకూటి ఓబుల్ రెడ్డి అన్న, ఆయన మీద నేను ప్రెస్ మీట్ పెడతానని అనుకోలేదు అప్పటికి. ఆయన ఆటో నగర్లో కూర్చొని మరి ఆయనకు బుద్ధి పుట్టిందో లేకుంటే ఎమ్మెల్యే గారు ఆ ప్రెస్ మీట్ పెట్టించారో అర్థం కావడం లేదు. నేను అవినీతి పరునంట, నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న దయాదాక్షిణ్యాలతో గెలిచానంట అని చెప్తాడు. అన్న ఓబుల్ రెడ్డి అన్న, నువ్వు పెద్దోనివని మేము ఎప్పటికీ గౌరవిస్తూనే ఉన్నాం. ఆ గౌరవం ఈ ప్రొద్దుటూరులో ఐపీ పెట్టింది ఎవరు? ఎమ్మెల్యే క్వార్టర్స్లో హోటల్ పెట్టుకొని నాటుకోడి సంగటి పెట్టి జరుపుతానింది ఎవరు? అవన్నీ చేసి డబ్బులతో చాలా ఇబ్బంది పడుతున్నావు అని చెప్పి నేను కాదనడం, ఇప్పుడు ఎప్పుడైతే నా మీద ప్రెస్ మీట్ పెట్టావో నీ దగ్గర ఉండే వాళ్ళే చెప్తున్నారు ఇవన్నీ. ఈరోజు నువ్వు కౌన్సిలర్ అయి దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలంటే అప్పుడు ఐపీ పెట్టిపోయి హైదరాబాద్లో పనిచేసుకొని ఉండేటటువంటి ఆయన ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టించావు, ఇంకా ఎన్నో ఉన్నాయి ఇప్పుడు చేస్తున్నావు. మరి నేను 30 ఏళ్ళ ముంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకొని ఉండా. ఈ రోజు గుడక నా ఆస్తి ఎంత ఉందో మీరు చెక్ చేసుకోండి. నేను అవినీతి పరుని అంటావా? ఎంత అబద్ధాలు నువ్వు అసలు నీ మనసులో ఉంటే వచ్చిందా లేకుంటే ఎవరైనా చెప్పింటే వచ్చిందా? నువ్వంటావు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎన్నో చేసింటే నువ్వు గెలిచినావు అని. అన్నా
శివచంద్ర గెలిచినాడని చెప్పడమే
చూడన్నా, ఎమ్మెల్యే గారే స్వయాగా ఆయన వాక్ చాతుర్యంతో మా పంచాయతీ ఆఫీసులో
నూటికి నూరు భాగాలు శాసనసభ్యులుగా నా గెలుపు కాదు, ఇది నూటికి నూరు భాగాలు జనానికి శివచంద్ర నచ్చి, జనానికి శివచంద్ర 10 సంవత్సరాలుగా చేసిన సేవలు చూసి మెచ్చి, ఇదిగో నీ ప్రజాసేవకు నేను ఇచ్చే కానుక, నీ కుటుంబం పట్ల నాకుండే గౌరవంతో నీకు అందించే తొలి కానుకని చెప్పి వారికి ఇచ్చిన కానుకే తప్ప ఇది నా గెలుపు కాదు.
ప్రసంగం ఇచ్చాడు.
ఇందులో నామమాత్రమైన నా సహాయం కూడా శివచంద్రకు లేదు అన్నది నిజం. కానీ ఇంతమంది సమక్షంలో కూడా నిర్మోహమాటంగా నిజాయితీగా మాట్లాడే మనస్తత్వం నా తల్లిదండ్రులు నాకు ఇచ్చారు. నాకు శివ దేవుడిచ్చిన తమ్ముడు.
మరి ఇది కూడా ఫేక్ అంటారేమో. ఆయన నోటారా చెప్పినాడు. నేను ఎన్ని 30 ఏళ్ళ ముంటి నేను చేసుకుంటా వస్తా అంటే కొత్తపల్ల పంచాయతీ మా అన్నగారు అయితేనేమి నేనైతేనేమి. ఇకపోతే మా భార్య వార్డు నెంబర్ గెలిపించుకోలేకపోయినా అంటాడు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కానీ ఒక సర్పంచ్ కానీ ఏదైనా పోటీ చేసినప్పుడు దానికి సపోర్టుగా ఆ ఏరియాలో మాకంటూ నమ్మకమైన వాళ్ళని పోటీ చేస్తాం. అది మేము గెలుపు కావాలా అనేది కాదు. అక్కడ ఓట్లు జరిపించాలా, ఏజెంట్లు జరిపించాలా. అప్పుడు రమణారెడ్డి అనే ఆయన బలవంతుడు, ఆయనకు తీటుగా ఉండాలంటే ఎవరు ఉండాలా? మా కుటుంబంలోనే ఉండాలా. అట్లాంటి దానికి పోటీ చేపించానే కానీ నీ భార్యను వార్డు నెంబర్ గెలిపించుకోలేకపోయినా అంటావు. ఎందుకన్నా నువ్వు ఉరుకుటోళ్ళుడనా, పెద్దవానివి, ఏదో ఇప్పుడు రాజీనామా చేయి గెలిపించు అంటావు, గెలుసు చూద్దామంటావు. ప్రొద్దుటూరు ఉంది మున్సిపాలిటీలో, ఏ వార్డులో అయినా కానీ 2 వార్డులు తప్ప, 2 వార్డులు కూడా రమాక ఒకటి, చైర్మన్ మేడం ఆమెది ఒకటి, ఆ ఒక 2 తప్ప ప్రొద్దుటూరులో ఏడైనా కానీ రాజీనామా చేపించు, గెలుచుకో, మరి గెలుచుకో. నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. నా పంచాయతీలో కాదు, నా పంచాయతీలో 13 మందిని వార్డు నెంబర్లు కొట్టినావు. ఒక్కరిని ఏ వార్డు నెంబర్ అయినా కానీ రాజీనామా చేపించుకో, చిటికనేలుతో గెలిపించుకుంటా. ఈ మధ్యకాలంలోనే చూసావు, మత్స్యకాలనీలో నీ కుటుంబం అంతా వచ్చింది. నీ కుటుంబం అంటే ఏంది తెలుసా? మట్కా, గుట్కా, ఇసుక, బెట్టింగ్ ప్రతి ఒక్కరిని పిలిపించుకున్నావు. ఏమైందన్నా? అన్నా వరకూటి ఓల్డేనా? దాంట్లో ఆ మత్స్యకాలనీలోనే ఆ నలుగురు అని ఉన్నారు. ఆ నలుగురు కలిసి కూడా పందెం పెట్టారు. తలా 2 లక్షలు వేసి పందెం పెట్టారు, మెప్పు కోసం పెట్టారు. ఏమైందన్నా? గెలిచావా? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు మీరు? ఎంతమంది వచ్చారు? మా కుటుంబం ఒక్కటే సింగిల్ గానే, సింహం సింగిల్ గానే వస్తాయని చెప్పినారు. ఆపద్దు, మా కుటుంబం సింగిల్ గానే చేసి గెలుచుకున్నా. నువ్వు నన్ను అంటావు కదన్నా, రా మరి ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి రా, ఆ ఇద్దరు తప్ప ఎవరినైనా రాజీనామా చేపించు, గెలిపించుకో. నేను రాజకీయ సన్యాసం చేసుకుంటా. నా పంచాయతీలో ధనహంకారంతో మా వాళ్ళని కొన్నావు, నేను గెలిపించుకున్నటువంటి దాన్ని.